మీకు అరుణాచలేశ్వర్ లేదా అన్నమలయ్యార్ ఆలయం అని కూడా పిలువబడే అరుణాచలం ఆలయం తమిళనాడులోని తిరువన్నమలైలో ఉన్న శివుడికి అంకితం చేయబడిన ప్రసిద్ధ మరియు పురాతన హిందూ దేవాలయం. ఇది అపారమైన ఆధ్యాత్మిక, చారిత్రక మరియు నిర్మాణ ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు దక్షిణ భారతదేశంలో అత్యంత గౌరవనీయమైన తీర్థయాత్ర కేంద్రాలలో ఒకటి. స్థానం మరియు ఆధ్యాత్మికత ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత. ఈ ఆలయం పవిత్రమైన అరుణాచల కొండ దిగువన ఉంది. ఇది శివుని భౌతిక అభివ్యక్తిగా గౌరవించబడుతుంది. అరుణాచలం ఆలయం పంచభూత స్థలాల్లో ఒకటి. ఇది అగ్ని మూలాన్ని సూచిస్తుంది. హిందూ విశ్వాసం ప్రకారం ఈ ప్రదేశం భక్తులకు విముక్తి ప్రసాదించడానికి ప్రసిద్ధి చెందింది. విముక్తి అనగా మోక్షం. ఆలోచించడం ద్వారా మోక్షాన్ని ఇచ్చే ప్రదేశంగా వర్ణించబడింది. ఈ ఆలయం యొక్క మూలాలు 7వ శతాబ్దం నాటివి. శివుడు ఈ ప్రదేశంలో అంతులేని అగ్నిస్తంభం అనగా అరుణాచల జ్యోతిగా కనిపించాడని పురాణం చెబుతుంది. ఇది అతని అనంత స్వభావాన్ని సూచిస్తుంది. ఇక్కడ స్వయంభూలింగాన్ని మొదట కనుగొన్న ఘనత గౌతమ ఋషికి దక్కుతుంది. ప్రస్తుత భారీ ఆలయ నిర్మాణం అనేక దక్షిణ భారత రాజవంశాల ప్రోత్సాహం ద్వారా అభివృద్ధి చేయబడింది. చోళులు 9వ శతాబ్దంలో దాని పునాదిని స్థాపించి దాని పరిధిని విస్తరించారు. పల్లవులు, విజయనగర రాజులు, హోయసలులు, తంజావూరు నాయకులు, కడపరాయలు మరియు బాణులు దాని అభివృద్ధికి దోహదపడ్డారు. ప్రాకారాలు అనగా ఆవరణలు, గోపురాలు అనగా గేట్వే టవర్లు మరియు చక్కటి రాతి శిల్పాలను జోడించారు. వివిధ యుగాల నుండి వచ్చిన శాసనాలు భూమి మరియు పశువుల వంటి ఆలయానికి లభించిన బహుమతులు మరియు విరాళాలను ధృవీకరిస్తున్నాయి. వాస్తుశిల్పం మరియు సంక్లిష్టత ఈ ఆలయం యొక్క గొప్ప ద్రావిడ రూపకల్పన మరియు నిర్మాణాన్ని కలిగి ఉన్న ఒక నిర్మాణ అద్భుతం. ఇది 5 కేంద్రీకృత ప్రాకారాలతో విస్తృతమైన ప్రాంతాన్ని కలిగి ఉంది. పైకి ఎగురుతున్న గేట్వే టవర్లు అనగా గోపురాలు, ముఖ్యంగా 11 అంతస్తుల రాజగోపురం ఆకాశ హర్మ్యాన్ని ఆధిపత్యం చేస్తాయి. గోపురాలపై ఉన్న కళాత్మకత రాతి శిల్పాలు మరియు మందిరాలు భక్తి కథలు మరియు స్థానిక ఇతిహాసాలను చిత్రీకరిస్తాయి. ఆలయ సముదాయం ఇల్లు, పుణ్యక్షేత్రాలు, విశాలమైన ప్రాంగణాలు, ట్యాంకులు మరియు గ్రానైట్ స్తంభాలు, మందిరాలు దీనిని ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద శివాలయాల్లో ఒకటిగా చేస్తాయి. ఈ ప్రాంతం అనేక ఆశ్రమాలు మరియు ఆధ్యాత్మిక కేంద్రాలకు నిలయంగా ఉంది. తిరువన్నమలై ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక అన్వేషకులు మరియు ప్రయాణికులకు ఒక శక్తివంతమైన గమ్యస్థానంగా మారుస్తుంది. అరుణాచల